ప్రభావతి ఇంట్లో కాలుగాలిన పిల్లిలా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. శృతి వాళ్ళ అమ్మను రెచ్చగొడితే ఆవిడ శృతిని రెచ్చగొడుతుంది. శృతి వచ్చి మీనాతో గొడవ పడుతుంది. ఇక జీవితంలో శృతి మీనాకి సపోర్ట్ చేయదని మాస్టర్ ప్లాన్ వేశాను అని ప్రభావతి సంతోషపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే రవి శృతి ఇంటికి వస్తారు. తొందరగా వచ్చారేంటి అని ప్రభావతి అడగగానే శృతి చాలా సీరియస్ అవుతుంది. శృతి యాక్షన్కి ప్రభావతి షాక్ అవుతుంది. శృతి లోపలికి వెళ్ళగానే ప్రభావతి రవిని నిలదీస్తుంది. తాను శృతి వాళ్ళ అమ్మతో మాట్లాడిన విషయం మొత్తం రవికి చెప్తుంది. ఈలోగా మీనాని తీసుకుని బాలు సీరియస్గా ఇంటికి వస్తాడు. లేచిపోయినవాడా, డబ్బుడమ్మా ఎక్కడా అని బాలు అడుగుతూ ఉంటాడు. నీకేమైంది అని రవి అంటాడు. ఏది జరిగినా అందరూ నా మీదే పడతారు అని మీనా అంటే నీకేమైంది వదినా అని రవి అడుగుతాడు. ఏమైందో శృతినే పిలువు చెబుతాను, ఈరోజు అటో ఇటో తేలిపోవలసిందే అని మీనా అంటుంది. అందరికీ నా పెళ్ళమే కనపడుతుందా? ఈవిడ అన్నదంటే ఒక అర్థం ఉంది. ఇన్నేళ్లు వచ్చినా ఈవిడకు మెదడు పెరగలేదు. నీ భార్య మీనాతో బానే ఉంటుంది కదా, వాళ్ళమ్మ మా అమ్మలాగా తయారయ్యిందేంటి అని బాలు రవిని అడుగుతాడు. ఇవన్నీ కాదు, తాడోపేడో తేల్చుకోవాలి అని మీనా అంటుంది. ఏమైంది, అందరూ శృతి మీద సీరియస్ అవుతున్నారు అని రవి అడుగుతాడు. కంపెనీ ఒక రకంగా తయారు చేస్తే వస్తువు ఇంకోలా తయారవుతుందా, తల్లిని బట్టే కూతురు అని మీనా అంటుంది. అయితే నేను వేసిన ప్లాన్ బాగానే వర్కౌట్ అయింది అని ప్రభావతి మనసులో అనుకుని బయటకు మాత్రం ఇప్పుడు ఎందుకు ఇలా అరుస్తున్నారు అని అడుగుతుంది. ఇది నీకు అనవసరం అని చెప్పి శృతిని నిలదీద్దాం అని మీనాని తీసుకుని బాలు పైకి వెళ్తారు. అక్కా చెల్లుల్లా ఉండేవారు, వీళ్ల మధ్య ఏం జరుగుతుంది అని రవి కంగారు పడుతూ ఉంటాడు. అతను కూడా వాళ్ళ వెనకే వెళ్తాడు. ప్రభావతి మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటుంది. బాలు, రవి, శృతి, మీనా గొడవ పడుతున్నట్లు మాటలు వినపడుతూ ఉంటే ప్రభావతి కింద కూర్చుని సంబరపడిపోతూ ఉంటుంది. ఆనందంలో ఆనంద తాండవం చేస్తుంది. ఆమె తెగ ఆనందపడుతుంటే సత్యం వస్తాడు. ఏం జరుగుతుంది అంటే బాలు, మీనా, శృతి, రవి గొడవ పడుతున్నారు అని చెబుతుంది. గొడవ ఎందుకు ఆపలేదు అని సత్యం అడిగితే వాళ్ళ మధ్యలో నేను దూరను అని ప్రభావతి అంటుంది. ఈలోగా రవి, శృతి గొడవపడి మీనా, బాలు కిందకి వస్తారు. ఏంటి విషయం అని సత్యం అడిగితే బాలు, మీనా సరిగా సమాధానం చెప్పరు. సత్యంకి ఏమీ అర్థం కాక బాలు వెనకే వెళ్తాడు. ఏంటి ఇంట్లో చిచ్చు పెడుతున్నావా అని మీనాని పట్టుకుని ప్రభావతి అడుగుతుంది. అవును మరి, కాగడా తీసుకుని చిచ్చు పెట్టి వచ్చాను అని మీనా అంటుంది. వెటకారంగా ఉందా అని ప్రభావతి అంటే, మరి నేనంటే వాళ్ళకి వెటకారంగా ఉందా? ఏదో ఒకే ఇంట్లో ఉన్నాం కదా అని ఊరుకుంటుంటే నెత్తిన ఎక్కి డ్యాన్స్ వేస్తున్నారు. మీరంటే నేను వచ్చేదాకా మారరు, నేను చచ్చేదాకా మారరు. శృతికేమైంది, మీలా మారింది అని మీనా అంటుంది. మధ్యలో నేనేం చేశానే అని ప్రభావతి అంటే, మీ అండగా మీ అండ చూసుకునే కదా అంత పొగరు మీ చిన్న కోడలికి అని మీనా బదులిస్తుంది.
ఏంటి ఏదో పొగరు వగరు అంటున్నావు, ఏమంటున్నావు నా గురించి అని శృతి నిలదీస్తుంది. పొగరనే అని అనుకుంటున్నాను. రోజు ఈవిడ రాచి రంపానాలు పెట్టడం సరిపోవడం లేదా? నువ్వు కూడా మొదలుపెట్టావా? మీ అందరికీ ఎలా కనిపిస్తున్నాను అని మీనా అడుగుతుంది. నువ్వైతే పొగరబోతులాగానే కనిపిస్తున్నావు. బాలుకి నీకు తేడా ఉంది అనుకున్నాను, కానీ బాలు కంటే నువ్వు గయ్యాళిగా తయారయ్యావు అని శృతి కూడా అంటుంది. వీళ్ళిద్దరూ గొడవ పడుతుంటే ప్రభావతి ముఖం వెలిగిపోతుంది. అవునమ్మా, నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను నీ అంతస్తుకు తగిన వాళ్లతో మాట్లాడమని. ఈ పూలమ్ముకునే దానితో రాసుకుని పూసుకుని తిరిగితే ఇలానే తప్పు పడతారు అని శృతితో ప్రభావతి అంటుంది. ఇన్ని రోజులు మిమ్మల్ని తప్పు పట్టానంటీ, ఇలాంటి వాళ్ళకి మీరే కరెక్ట్, నేను మీ మాటే వినాల్సింది అని శృతి అనగానే ప్రభావతి మురిసిపోతుంది. అయితే ఇక నుంచి నీకు కాఫీ వంటలు కావాలని నా దగ్గరికి రావద్దు, మీ అత్తనే అడుగు అని మీనా అనడంతో శృతి సరే అంటుంది. ఆ మాటలు విని ప్రభావతి షాక్ అవుతుంది. ఇద్దరు గొడవ పడితే వంట నారెత్తి మీద పడిందేంటి అని భయపడుతుంది. కానీ శృతి మీనా ఇక జీవితంలో మళ్ళీ కలవరు అని సంబరపడిపోతూ ఉంటుంది. Thank you so much for watching.